సాధారణంగా మనలో చాలామందికి ఆకాశం పైన, నీటి లోపల, అలాగే అరణ్యంలో జరిగే వింతలు విశేషాలు తెలుసుకోవడం అంటే చాలా ఆసక్తిగా ఉంటుంది. మీరు భయం లేకుండా తిరిగే బెంగాల్ tiger గురించి, మకుటం లేని మృగరాజు గురించి, ఆకాశాన్నంటే గజరాజు గురించి విని ఉంటారు కదా. కానీ అడవికే పెద్ద జంతువులైన వీటన్నింటినీ ఏమాత్రం ఖాతరు చెయ్యకుండా కులాసాగా తిరిగే జంతువు గురించి విన్నారా? ఇదేనండి ఆ జంతువు. నువ్వు ఇచ్చిన ఎలివేషన్కి ఆ జంతువు సైజుకి ఏమైనా సంబంధం ఉందా అని మీరు అనుకోవచ్చు. అంటే అది మొదట్లో నాకు అలాగే అనిపించింది, కానీ ఇది నిజమండి బాబు. దీని పేరు honey badger. దీని ఫీచర్స్ వింటే మతి పోవాల్సిందే. చూడటానికి అచ్చం జుట్టుకి తెల్ల రంగు వేసుకున్న ముంగీసుల చిన్న పరిమాణంలో ఉండే ఈ జంతువు అడవిలో రౌడీ. అలాంటి ఇలాంటి రౌడీ కాదండి. సింహాలైనా గుంపులుగా గొడవకొస్తాయేమో కానీ ఇది మాత్రం సింగిల్గా తిరుగుతూ ఎదురుపడిన జంతువు ఎంత పెద్దదైనా ఏమాత్రం లెక్క చేయకుండా గొడవలకి దిగుతూ ఉంటుంది. ఒక్కొక్కసారి సింహం కూడా వెనక్కి తగ్గుతుంది. అంటే వీడెంత మొండిగా ఉంటాడో అర్థం చేసుకోవచ్చు. తేనెని మొక్కల్ని ప్రధాన ఆహారంగా తీసుకునే ఈ back bencher sorry honey badger బ్రేక్ఫాస్ట్గా తేనెను తింటుంది. అప్పుడప్పుడు మత్తు కావలసి వచ్చినప్పుడు విషసర్పాలతో పోరాడి వాటిని తిని మూడు నాలుగు గంటలు మత్తులో ఉంటాయి. మత్తు వదిలాక ఒక్కడే తిరుగుతూ కనపడిన జంతువులతో కయ్యాలాడుతుంది. కాలక్షేపానికి చిరుతపులి పిల్లలని కిడ్నాప్ చేస్తుందంట. ఒకవేళ దానిని ఎక్కడైనా బంధిస్తే ఇది దాని తెలివితేటలతో ఎలాగైనా తప్పించుకుని బయటకొచ్చేస్తుంది. నిజం చెప్పాలంటే ఇది ఒక అల్లరి తొంటరి జంతువు. అందుకే దీనికి ప్రపంచంలోనే అత్యంత భయపడని జంతువుగా, వరల్డ్ fearless యానిమల్గా రికార్డు కూడా ఉంది. ఇది ఇంత ధైర్యంగా అడవిలో ఎలా బ్రతుకుతుందా అనే డౌట్ వచ్చిందా? దీని ప్రధాన బలం దీని చర్మమే. అత్యంత దళసరిగా ఉండడం, చురుకుగా తప్పించుకోవడం, పొడవాటి గోళ్లు, తెలివిగా ఆలోచించడం దీని లక్షణాలు. అందుకే ఏదైనా జంతువు తలపడినా ఇది ఆ జంతువుల ప్రధానమైన అవయవాలపై దాడి చేసి గాయపరుస్తుంది. అందుకే సింహాలు కూడా దీంతో ఎందుకురా బాబు అని రెండడుగుల దూరంలో ఉంటాయి. మొండివాడు రాజుకంటే బలవంతుడని ఊరికే అన్నారా మన పెద్దలు?